నమస్తే, welcome to I B T V. Konaseema Vadapalli Venkateswara Swamy ఆలయంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో Kothapeta M L A Bandaru Satyanandarao, collector R Mahesh Kumar, R D O Srikar, ఆలయ ఈవో నల్లం సూర్య చక్రధర్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ భారతీయ సంస్కృతిలో యోగానికి ప్రత్యేక స్థానం ఉందన్నారు. ఆధునిక జీవన శైలి కారణంగా ప్రజలు ఎన్నో శారీరక, మానసిక రుగ్మతలకు లోనవుతున్నారని, యోగా, ప్రాణాయామ సాధన ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని అన్నారు. యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం అవ్వాల్సిన అవసరం ఉందని సూచించారు. వాడపల్లి ఆలయం వంటి పవిత్ర ప్రదేశంలో యోగానికి సాక్ష్యం కావడం గొప్ప అనుభూతినిచ్చిందన్నారు.
Movement up and down. ఇవి మనం రోజు నిద్ర లేచిన వెంటనే చేసుకుంటే శరీరంలో ఉన్న జాయింట్స్ అన్ని కూడా బాగా పనిచేస్తాయమ్మా. తర్వాత కుడి భుజం, neck left to right on your shoulders. ఇలాగా మనకి ఈ మెడ ఎక్కువ కంప్యూటర్ చూడడం కానీ, లేకపోతే సెల్ ఫోన్ చూడడం కానీ, డ్రైవింగ్ చేయడం కానీ, వాటన్నింటి నుంచి మనం తొందరగా రిలీవ్ అవ్వచ్చమ్మా. Next neck.
భారతదేశం యొక్క వారసత్వ సంపద యోగా. ఆ యోగా యొక్క విశిష్టతని, ప్రాశస్త్యాన్ని ప్రపంచ దృష్టికి తీసుకెళ్లినటువంటి గౌరవ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్య సమితిలో వారు ప్రస్తావించడం ద్వారా యోగా యొక్క గొప్పతనాన్ని, ప్రాముఖ్యతని రెండు వేల పదిహేను నుంచి కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి నిర్ణయించడం, అందులో భాగంగా ఈనాడు మన రాష్ట్రంలో ఈ పదకొండవ యోగా దినోత్సవం వైజాగ్లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా పెద్ద ఎత్తున ప్రపంచంలోనే ఒక గొప్ప రికార్డు సాధించే విధంగా యోగా డే జూన్ ఇరవై ఒకటి ఈ నెల జరుపుకోబోతా ఉన్నాం. మరి యోగా యొక్క గొప్పతనం అందరూ గుర్తించాలి. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అందరూ కూడా దృఢంగా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం మించింది ఏమీ లేదు. ఆరోగ్యవంతమైన సమాజం ఉండాలంటే యోగా కూడా మన దినచర్యల్లో ఒక భాగంగా మారాల్సినటువంటి అవసరం ఉంది. శారీరక ఒత్తిడే కాదు, మానసిక దారుఢ్యమే. మానసిక ఒత్తిడిని జయించి శారీరక దారుఢ్యాన్ని పెంపొందించుకోవడానికి ఎంతో దోహదపడుతుంది యోగా. ఏ రూపంలో, వివిధ రూపాల్లో ఉన్నా మనందరం కూడా యోగాని అలవాటు అలవర్చుకుని ధ్యానం, మెడిటేషను, యోగాని మనం చేసుకోవడం ద్వారా మన యొక్క శారీరక రుగ్మతలు గల అనేక రకాలైనటువంటి సమస్యలు మనం ఆరోగ్యంగా, ఉత్సాహంగా మన దైనందిన జీవితంలో మనం ముందుకెళ్ళడం కోసం యోగా అనేది చాలా ముఖ్యమైనదిగా నేను తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఈనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారు దీని విశిష్టతను గుర్తించి ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం, ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని రూపొందించడం కోసం యోగాని ఒక భాగంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. వాళ్ళు చక్కటి ఏర్పాట్లు, చక్కటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించి నిర్వహిస్తూ ఉన్నాం. చాలా సంతోషం. ఇందులో వారి పాల్గొ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించి కృషి చేసిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ఇరవై ఒకటో తేదీన మరి ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంలో ప్రధానమంత్రి గారు వైజాగ్ వచ్చి మన రాష్ట్రంలో పాలు పంచుకుంటున్న శుభ సందర్భంలో ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ప్రతి చోట ఆ యోగా డేను అందరూ జరుపుకోవాలని, విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఈ పాల్గొనే అదృష్టం నాకు కలిగినందుకు మీ అందరికీ యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.